గట్ల అనకు బిడ్డ, అలా నచ్చుతావు కావచ్చు, మాయవు కదా పా.
అద్దనిపిస్తుందమ్మా, కానీ మళ్ళీ ఎందుకో కొద్దిగా ఆశ అనిపిస్తుంది. నచ్చుతారంటవా?
వాళ్ళు ఇత్తనన్నారట బిడ్డ, పోనైతే పోయేత్తంపా. దేవుడు నీకు ఏడ రాసి పెట్టిండు. నీకు పెళ్ళం కావాలంటే దానికి అదృష్టం ఉండాలిరా.
సరే తీ అమ్మా, నేను పోయేతా.
బావా, బావా, ఉన్నావానే?
ఉన్నారా? ఏంద్రో బాగా హుషారుగున్నావు.
నాకు పెళ్లి ఖాయమైంది.
నీకా?
ఆ.
పెళ్ళి?
ఆ, నాకే.
నువ్వు పెళ్లి చేస్తున్నావారా?
చేసుకుంటున్నా.
తిరుపతి గానికి ఏం తక్కువరా? కోట్ల ఆస్తుంది, ఒక్కడే కొడుకు, ఇక పిల్లనియ్యరా?
అవ్వ అత్త, నేను చేసుకోనన్నా, వాళ్ళు ఇద్దరు కాబట్టి ఎత్తురు.
నాకు ఏమంటే ఇత్తలేరు, నీకు ఇత్తురంటే నీ దగ్గర వాళ్ళకి ఏం నచ్చిందో?
నా వెనక నచ్చింది వాళ్ళకు.
అంటే?
గదే నా ఆస్తిని చూసి ఇత్తరు.
ఏ ఊరు పిల్లరా? ఎవరి బిడ్డ అది?
గా మేడారం పక్కన తాడువాయి, గా పల్లవిని కోరే బిడ్డనే.
అలా చిన్నప్పుడు జారా చూసినావానమ్మా?
వాళ్ళు ఇప్పుడు పెళ్లి చేయనగారా?
నిజమే అత్త, ఇప్పుడు ఏరట, 15 రోజులకట.
నేను అడిగిన పిల్లనే రామే.
అవునా? కావచ్చు. బావా, నా పెళ్ళికి ఫంక్షన్ హాలు, టాడ్సు మాట్లాడుతూ వచ్చిన.
అవరా తిరుపతి?